ఈ నెల 21న ఉక్రెయిన్పై ఓ డెడ్లీ ఆయుధం ఓరెష్నిక్తో రష్యా దాడి చేసింది. ఉక్రెయిన్ వద్ద యాంటీ మిసైల్ సిస్టమ్ ఉంది. కానీ రష్యా హైపర్సోనిక్ మిసైల్స్ ను అడ్డుకోలేక చేతులెత్తేసింది. ఫలితంగా ఉక్రెయిన్ రక్షణ పరిశ్రమల సముదాయం నేలమట్టమయ్యాయి. ఓరెష్నిక్ ను అడ్డుకునే శక్తి ప్రపంచంలో ఏ ఆయుధానికి తేలదని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తేల్చి చెప్పాడు. ఇప్పుడు అదే ఓరెష్నిక్ మిసైల్ ఉక్రెయిన్తో పాటు పశ్చిమ దేశాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఓరెష్నిక్ ను అడ్డుకోలేకపోతే దాని నుంచి రక్షణ పొందే మార్గాలపై పశ్చిమ దేశాలు దృష్టి సారించాయి. అసలు ఓరెష్నిక్ భయం ఏ దేశానికి ఎక్కువగా పట్టుకుంది? ఓరెష్నిక్ నుంచి కాపాడుకోవడానికి ఏ దేశం ఏం చేస్తుంది? Watch this story. యూరోప్కు ఓరెష్నిక్ భయం పట్టుకుందా? జర్మనీ నిర్ణయం ఎందుకు వింతగా ఉంది? ఉక్రెయిన్ను యూరోప్ దేశాలు వదిలేస్తాయా? ఉక్రెయిన్ యుద్ధం 3 నెలలు పూర్తి చేసుకుంది. ఇప్పుడు అత్యంత ప్రమాదకరమైన దశలోకి యుద్ధం ఎంట్రీ ఇచ్చింది. ఇటీవల ఇరువైపుల నుంచి దాడులు తీవ్రతరమయ్యాయి. అమెరికా, బ్రిటన్కు చెందిన లాంగ్ రేంజ్ ఆయుధాలతో రష్యా అంతర్భాగంలోకి ఉక్రెయిన్ దాడి ప్రారంభించింది. దీనికి ప్రతీకారంగా మాస్కో కొత్త ఆయుధాన్ని ఉక్రెయిన్పై ప్రయోగించి పరీక్షించింది. ఈ ఆయుధమే హైపర్సోనిక్ బ్యాలిస్టిక్ క్షిపణి. దాన్ని ఓరెష్నిక్ పేరుతో పిలుస్తోంది. రష్యాలో దొరికే ఓ డ్రై ఫ్రూట్ పేరు ఓరెష్నిక్. ప్రపంచంలోనే అత్యాధునిక ఆయుధం ఓరెష్నిక్ అని రష్యా చెబుతోంది. దీన్ని అడ్డుకునే శక్తి ప్రపంచంలోని ఏదీ లేదని తేల్చి చెప్పింది. ఈ ఆయుధ పరీక్షే ప్రమాద ఘంటికలను మోగించింది. ఓరెష్నిక్ ప్రయోగంతో ఉక్రెయిన్ భయాందోళనకు గురైంది. అయితే ఉక్రెయిన్ పశ్చిమ మిత్రులు కూడా భయపడుతున్నారు. ప్రత్యేకించి జర్మనీ మరీ ఎక్కువగా టెన్షన్ పడుతోంది. రష్యా తమపై దాడి చేస్తుందేమోనని జర్మనీ భయపడుతుంది. ఈ నేపథ్యంలోనే జర్మనీ ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకోవడం ప్రారంభించింది. బంకర్లను నిర్మించుకోవడానికి సిద్ధమవుతుంది. అసలు అంతగా జర్మనీ ఎందుకు భయపడుతోంది అంటే దానికి కారణం ఓరెష్నిక్. దాన్ని ఎదుర్కొనే శక్తే లేదని రష్యా చెప్పడమే. ఒకవేళ ఓరెష్నిక్ తో దాడి జరిగితే ఎలా అంటూ జర్మనీ టెన్షన్ పడుతోంది. ఓరెష్నిక్ తో దాడి జరిగితే అడ్డుకోవడానికి వీలు లేకుంటే కనీసం దాక్కోవడానికైనా వీలుండాలని జర్మనీ భావిస్తోంది. జర్మనీ 600కు పైగా బంకర్లను మూసేసింది. ఈ బంకర్లను రెండో ప్రపంచ యుద్ధం, ప్రచ్ఛన్న యుద్ధం సమయాల్లో నిర్మించారు. అయితే ఆ తర్వాత యుద్ధాలు లేకపోవడంతో వాటిని బెర్లిన్ మూసేసింది. ప్రస్తుతం 5 లక్షల మంది తలదాచుకోవడానికి ఇప్పుడున్న బంకర్లు సరిపోతాయి. కానీ ఇప్పుడు జర్మనీలో ఉన్న జనాభాను చూస్తే ఆ బంకర్లు ఏమాత్రం సరిపోవు. ప్రస్తుతం జర్మనీ జనాభా మొత్తం 8 కోట్ల 40 లక్షల మంది. ఒకవేళ ఈ మొత్తం జనాభాకు రక్షణ కల్పించాలంటే జర్మనీ భారీ ఎత్తున బంకర్లను నిర్మించాల్సి ఉంటుంది. జర్మనీలో ప్రస్తుతం మొత్తం 2000కు పైగా బంకర్లు ఉన్నాయి. వాటిలో 600 బంకర్లను మాత్రమే మూసేసింది. బహుశా ఇప్పుడు ఈ జనాభాకు ఉన్న బంకర్లు ఏమాత్రం సరిపోవు. అందుకే పెద్ద ఎత్తున బంకర్లను నిర్మించాలని బెర్లిన్ యోచిస్తోంది. అది కూడా వేగవంతంగా నిర్మించేందుకు ప్లాన్ వేసింది. ఇప్పుడున్న అండర్ గ్రౌండ్ స్టేషన్లు, కార్ పార్కింగ్ ప్రాంతాలను బంకర్లుగా మార్చాలని జర్మనీ నిర్ణయించింది. 2022 ఫిబ్రవరి 24న రష్యా యుద్ధానికి దిగినప్పుడు ఉక్రెయిన్ అలాగే చేసింది. అండర్ గ్రౌండ్ ట్రైన్ స్టేషన్లో కార్ పార్కింగ్లను బంకర్లుగా మార్చింది. ఇప్పుడు అదే ప్లాన్ను జర్మనీ అనుసరిస్తోంది.
ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను కూడా బంకర్లుగా మార్చాలని జర్మనీ ప్లాన్ వేసింది. తాజాగా జర్మనీ హోంశాఖ ఈ విషయాన్ని ప్రకటించింది. అంతేకాదు, ప్రజలు కూడా తమ ఇళ్లల్లోనే బేస్మెంట్లో, గ్యారేజ్లలో సొంత బంకర్లను నిర్మించుకోవాలని జర్మనీ ప్రోత్సహిస్తోంది. బంకర్ల కోసం జర్మనీ ప్రత్యేకంగా ఓ యాప్ను కూడా సిద్ధం చేసుకుంది. ఒకవేళ దాడి జరిగితే సమీపంలో ఉన్న బంకర్ను ఆ యాప్ సూచిస్తుంది. జర్మనీ బంకర్ ప్లాన్ ఇప్పుడు మనకు వింతగా అనిపించొచ్చు. అయితే కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్ అణుదాడి జరుగుతుందని ప్రతి పశ్చిమ దేశము భయపడింది. అందుకే ముందస్తు జాగ్రత్తలను యూరోప్ దేశాలు తీసుకున్నాయి. అందులో భాగంగా పెద్ద ఎత్తున అప్పట్లో బంకర్లు ఆయా దేశాలు నిర్మించుకున్నాయి. సోవియట్ యూనియన్ కుప్పకూలడంతో కోల్డ్ వార్ ముగిసింది. కానీ ఇప్పుడు మళ్లీ అదే మాస్కో నుంచి అణుభయం మొదలైంది. ఇప్పటికే పశ్చిమ దేశాల మిలిటరీ కూటమి నాటో సైతం ఓరెష్నిక్ మిసైల్ పై అప్రమత్తమవుతోంది. కొత్త రష్యన్ మిసైల్ను అడ్డుకోవడమెలా అంటూ మల్లగుల్లాలు పడుతుంది. ఉక్రెయిన్ మాత్రం మరింత అడ్వాన్స్డ్ గగనతల రక్షణ వ్యవస్థలను కోరుతోంది. ఓరెష్నిక్ మిసైల్ను కూల్చేసే వ్యవస్థలు కావాలంటుంది. ఎప్పటిలాగే పశ్చిమ దేశాలు గగనతల రక్షణ వ్యవస్థలను ఉక్రెయిన్కు ఇవ్వాల్సి ఉంటుంది. వాస్తవానికి ఉక్రెయిన్కు అడ్వాన్స్డ్ గగనతల రక్షణ వ్యవస్థలను పశ్చిమ దేశాలు ఇవ్వడం కష్టమే. ఇప్పటికే తమ వద్ద ఉన్న గగనతల రక్షణ వ్యవస్థలను ఉక్రెయిన్కు ఇచ్చేశాయి. ఇప్పుడు తమ రక్షణను గాలి కొదిలేసి ఉక్రెయిన్కు ఇవ్వడం అనేది అసాధ్యం. ఇప్పుడు ఉక్రెయిన్ రక్షణ, తమ సొంత భద్రత రెండు పశ్చిమ దేశాలకు సమస్యగానే మారాయి. ఎందుకంటే తాజాగా రష్యన్ మిసైల్ శక్తి ఏంటో ఉక్రెయిన్లో చూపించింది. Oreshnik medium range hypersonic ballistic missile. ఇది 5500 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని తుక్కు తుక్కు చేయనుంది. అంటే యూరోప్లోని ఏ దేశాన్నైనా ఓరెష్నిక్ మిసైల్తో ఇట్టే రష్యా దాడి చేయగలదన్నమాట. అమెరికాలోనే పశ్చిమ తీరాన్ని కూడా రష్యా టార్గెట్ చేయగలదు. ఒకవేళ తమ గగనతల రక్షణ వ్యవస్థలను ఉక్రెయిన్కి ఇవ్వడం అంటే సొంత భద్రతను వదిలేయడమే అవుతుంది. ఇక రష్యాను అడ్డుకోవడానికి పశ్చిమ దేశాలకు ఉన్న మరో ఆప్షన్ ఆయుధాల తయారీని వేగవంతం చేయడం. ఉక్రెయిన్కి కొత్త ఆయుధాలను ఇవ్వడం ఇప్పటికిప్పుడు ఇలా చేయడం కూడా కష్టతరమైన విషయం. ఎందుకంటే ఉక్రెయిన్కు ఆయుధ సాయం అత్యధికంగా చేస్తున్న దేశం అమెరికా. కానీ అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం యుద్ధాన్ని ముగించాలని కోరుకుంటున్నాడు. ఇక నుంచి ఉత్తి పుణ్యానికి కీవ్కు నిధులను అమెరికా ఇచ్చే అవకాశమే లేదు. అయితే అమెరికా సాయం లేకుండా ఉక్రెయిన్కు నాటో అంత పెద్ద మిలిటరీ సాయం విషయంలో సహకరించకపోవచ్చు. అందుకే యూరోపియన్ దేశాలు తమ సొంత ఆయుధ ఉత్పత్తిని పెంచుకోవడంపై దృష్టి సారించాయి. సొంతంగా ఆయుధాలను భారీగా నిల్వ చేసుకోవాలని యూరోప్ దేశాలు కోరుకుంటున్నాయి. అమెరికాపై ఆధారపడితే నట్టేట మునగడం ఖాయమని భావిస్తున్నాయి. కానీ ఇవన్నీ జరగాలంటే చాలా సమయం పట్టే అవకాశం ఉంది. కానీ అంత టైం ఉక్రెయిన్కు లేదు. అలా అని ఉక్రెయిన్ సమస్యలకు తక్షణ పరిష్కారం కూడా లేదు. రష్యాకు చెందిన కొత్త డెడ్లీ మిసైల్ను అడ్డుకునే షార్ట్ కట్ మార్గం ఉక్రెయిన్, పశ్చిమ దేశాలకు లేదు. ఇవన్నీ పరిశీలిస్తే రష్యా మిసైల్ను అడ్డుకోవడంలో నాటోకు అసాధ్యంగా కనిపిస్తుంది. అందుకే బంకర్లను నిర్మించుకోవడమే మంచిదని యూరప్ దేశాలు భావిస్తున్నాయి. అందుకే జర్మనీ ముందే అప్రమత్తమైంది. ఈ క్రమంలో భారీగా బంకర్ల ఏర్పాటుకు యత్నిస్తోంది. ఇక జర్మనీతో పాటు కొన్ని యూరప్ దేశాలు మందులను, ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలని ప్రజలకు సూచిస్తున్నాయి. ఒకవేళ ఉక్రెయిన్ యుద్ధమే విస్తరిస్తే పరిణామాలు జర్మనీ ఊహించిన దానికన్నా ఘోరంగా ఉండే అవకాశం ఉంది. నిజానికి ఓరెష్నిక్ మిసైల్ కంటే పుతిన్ తీరే పశ్చిమ దేశాలను భయపడుతుంది. ఎందుకంటే పుతిన్ అన్నంత పని చేసేస్తాడని పశ్చిమ దేశాలు నమ్ముతున్నాయి. పైగా అణ్వాయుధాలతో దాడి తప్పదని ఎప్పటి నుంచో హెచ్చరిస్తున్నాడు. సంప్రదాయ ఆయుధాలతో రష్యాపై దాడి చేసినా అణ్వాయుధాలతో దాడి తప్పదని పుతిన్ వార్నింగ్ ఇస్తున్నాడు. పైగా ఇప్పుడు ఉక్రెయిన్ పశ్చిమ దేశాల లాంగ్ రేంజ్ మిసైళ్లతోనే దాడి చేస్తుంది. అందుకే యూరప్ దేశాల్లో భయం పెరుగుతుంది. రష్యాను అడ్డుకోవడానికి బదులు తాము సేఫ్గా ఉండాలని భావిస్తున్నాయి.